అధికారులు సమన్వయంతో పనిచేసి మహాశివరాత్రి ఉత్సవాలను విజయవంతం చేయాలని పెద్దాపురం శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప పేర్కొన్నారు. ఫిబ్రవరి పదమూడు నుండి పద్దెనిమిదవ తేదీ వరకు జరగనున్న మహాశివరాత్రి ఉత్సవాల నిర్వహణకు సంబంధించి ఆలయ ఈవో బల్లా నీలకంఠం, ధర్మకర్తల మండలి చైర్మన్ కంటే జగదీష్ మోహన్ ఆధ్వర్యంలో పెద్దాపురం ఆర్డీఓ శ్రీ రమణి అధ్యక్షతన గురువారం అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే చినరాజప్ప, డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా శివరాత్రి మహోత్సవంలో అధికారులు చేపట్టాల్సిన అంశాలపై వివిధ శాఖల అధికారులతో చర్చించి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ శివరాత్రి ఉత్సవాలకు హాజరు కానున్న భక్తులకు ఎటువంటి ఇబ్బందులు ఏర్పడకుండా అధికారులు సమన్వయంతో పనిచేయాలన్నారు. స్థానిక కూటమి నాయకులు, కార్యకర్తలు అధికారులకు సహకరించి ఉత్సవాలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. వీఐపీ దర్శనాల ప్రాధాన్యతే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా స్వామివారి దర్శనాలకు విచ్చేసే సామాన్య భక్తుల దర్శనాలకు ప్రాధాన్యత కల్పించాలని కోరారు. అధికారులు ఉత్సవాలను విజయవంతం చేయాలని డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు పలు సూచనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ K Chandrasekhar Reddy, municipal commissioner Srividya, C I Krishna Bhagavan, irrigation J E Shiny, అగ్నిమాపక ఎస్ఐ ప్రసాద్, బడుగు శ్రీకాంత్, అడబాల కుమారస్వామి, యార్లగడ్డ రవిచంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
తారీఖు శివరాత్రి సందర్భంగా పదమూడు నుంచి పద్దెనిమిది వరకు ఇక్కడ ఉత్సవాలు, భక్తుల రద్దీ ఉంటుంది కనుక దానికి తగిన ఏర్పాట్లు చేసుకోవడం గురించి ఈరోజు ఈ కోఆర్డినేషన్ మీటింగ్ జరుపుకోవడం జరుగుతుంది.
సార్ నిద్రపోతుండు. సార్ నిద్రపోతుండగా.
సో ఇక్కడ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ డిపార్ట్మెంట్ వైజ్ రివ్యూ చేసుకోవడం జరిగింది. అలాగే అందరికీ క్లియర్ డీటెయిల్డ్ ఇన్స్ట్రక్షన్స్ మినిట్స్ రూపంలో కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది. సో సార్, ఒకళ్ళిద్దరు డిపార్ట్మెంట్స్ వాళ్ళు రాని వాళ్ళకు కూడా నేను మళ్ళీ పర్సనల్గా మాట్లాడతాను సార్. సో అందరూ కోఆర్డినేషన్తో వర్క్ చేసి ఇది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలి ఈ ఉత్సవాలని కోరుకుంటున్నాను. Thank you.
చిన్నపిల్లల తల్లులకు ఇబ్బంది అవుతున్న ఉద్దేశంతో ఒక ఆటో ఏర్పాటు చేయాలని చెప్పేసి అన్నారు. అది కూడా నేను ఆర్డీఓ దృష్టిలో పెట్టి ఏర్పాటు చేయడం గురించి ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా ఇక్కడ మనకి ఆర్టిగేట్ కూడా ఇంకో ఆటో కూడా పెడితే బాగుంటుందని చైర్మన్ గారు చెప్పారు. ఆ ఆలోచన కూడా చేసి శివరాత్రి రోజుని ఉదయం నుండి మధ్యాహ్నం వరకు కూడా తుమ్మల బాబు గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
ఇబ్బంది కలగకూడదు, ఒక్క భక్తుడికి కూడా ఇబ్బంది కలగకూడదు అనేటువంటి దాని మీద రాజప్ప గారు అన్ని శాఖలతో సమీక్ష చేసి అందరికీ ఏ ఏ కార్యక్రమం ఎవరికి ఫైర్ శాఖ వారికి ఏం ఆదేశించాలి, పోలీస్ శాఖకి ఏ సూచనలు ఇవ్వాలి, రెవెన్యూ శాఖకి ఏ సూచనలు ఇవ్వాలి, ఇరిగేషన్కి పొల్యూషన్కి ఏ విధమైన సూచనలు ఇవ్వాలి, అలాగే విద్యుత్ శాఖకి ఏ విధమైన సూచనలు ఇవ్వాలి, అన్నీ కూడా రాజప్ప గారు ఈరోజు సూచనలు ఇవ్వడం జరిగింది.
అలాగే ఏదైతే అంతకుముందు అనుభవం ఉన్నటువంటి చైర్మన్ గారు అంటే బాబు గారు, అలాగే వారితో పాటు ఈరోజు మళ్ళీ ఈ సంవత్సరం నూతనంగా పాలకవర్గ సభ్యులు కూడా ఉండటం, వారందరూ కూడా శివరాత్రికి మరి అన్ని శాఖలు ఎలాగా చేస్తూ ఉన్నారో, ఏదైతే ఈ పదవి బాధ్యతలు చేస్తూ ఉన్నారో వారు కూడా దగ్గరుండి ఏ ఒక్క భక్తుడికి, ఎందుకంటే రాష్ట్ర నలుమూలల నుంచి కూడా ఈ భీమేశ్వర స్వామి ఆలయానికి రావటం, దానికోసం ఏ ఒక్క భక్తుడికి ఇబ్బంది లేకుండా ఎమ్మెల్యే గారు ఆల్రెడీ భోజన సదుపాయాలు కానీ, మంచినీటి సదుపాయం కానీ, అలాగే మజ్జిగ ప్యాకెట్లు కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా చూడమని ఆదేశించడం జరిగింది. చాలా సంతోషం. అలాగే ఈ పాలకవర్గ సభ్యులతో పాటు అధికారులతో పాటు మరి ఏదైతే మనం అధికారంలో ఉన్నాం కాబట్టి కూటమి సభ్యులు ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం కానీ, janasena కానీ, బీజేపీకి సంబంధించినటువంటి ఎవరైతే స్థానిక నాయకులు కానీ శ్రేణులు కానీ మరి భక్తులకు అందుబాటులో ఉండి ఎటువంటి అసౌకర్యంగా కలగకుండా అధికారులకి సహకారం అందించి మనం వారికి సహకారం అందించాలి. అలాగే మనం తక్కువగా విఐపి దర్శనాలకి తక్కువ రికమెండ్ చేయాలి మనం, ఎందుకంటే సాధారణ భక్తులకి పెద్దపీట వేసి మనం మన బంధువుల్ని మిత్రుల్ని కొంత తగ్గించుకుని, మరి తప్పదు తప్పనప్పటికీ కూడా కొంత తగ్గించుకుని సాధారణ భక్తులకి వారికి సౌకర్యంగా ఉండేలాగా వీలు కల్పించాలని ఇక్కడికి వచ్చినటువంటి నాయకులు కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి సంవత్సరం కూడా మనం మీటింగ్ చేసుకోవడం, దాన్ని ఇంప్లిమెంట్ చేయడం అన్నీ కూడా జరుగుతుంది. ఇదే పెద్దలు, ఇదే జనం ఇప్పుడు కూడా ఇదే వస్తుంది. జ్యోతి మారుతూ ఉంటారు, అలాగే ఎమ్మెల్యేలు మారుతూ ఉంటారు. కానీ నేను అదృష్టం ఏంటంటే కానీ పదిహేను సంవత్సరాలుగా నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, కంటిన్యూ అవుతుంది. స్వామివారికి ఇవాళ మనం ఈ రేపు శివరాత్రి మహాశివరాత్రిని బ్రహ్మాండంగా చేయాలని ఆలోచించడం అది మన కార్యక్రమం పెట్టుకున్నాం. అంటే దీనికి అన్ని శివరాత్రులు అన్ని చోట్ల జరుగుతున్న కార్యక్రమం ప్రత్యేకత ఏంటంటే పంచారామాలు పంచారామాలు ఒకటి ఉండి ఈ శివరా శివరాత్రి మహోత్సవం ఘనంగా చేయడం, నైట్ వరకు ఉంటుంది. డెబ్బై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఇంకా పదివేలు పెరిగి పెరగచ్చు కూడా. అంత పెద్ద ఎత్తున జరుగుతుంది కనుక అది తగ్గట్టుగా ఏర్పాట్లు, మంచినీటి సౌకర్యాలు, మంచివి భోజనం, ఎన్ని సౌకర్యాలు కల్పిస్తారు. అలాగే భక్తులు కూడా ఉన్నారు, మాకు ఇబ్బంది లేదు. తిరిగిదానికి భోజనం పెట్టడానికి మూడు మంది ఉన్నారు, మంచి భోజనం పెడతారు. అలాగే పాలు పిల్లలకి పాలు ఇవ్వడానికి ఏమైనా కృష్ణమూర్తి గారు రాలేదా? పాలు ఇవ్వడానికి వచ్చాడా? పాలు పిల్లలకు పాలు ఇవ్వడానికి ఏమో కృష్ణమూర్తి గారు ఉన్నారు. భోజనం పెట్టడానికి ఏమో ఒక ఆర్య వైశ్యులు, తర్వాత కార్యదర్శి కార్య వెంకటరాజు, ఇంకా చాలామంది ఉన్నారు మన కంట్రోల్ ఉన్నాయి. ఒకటి డిపార్ట్మెంట్ ఒకటి, ఒకటి ఏమో చౌదరి మన ఉంది చేత మనకి భోజనం కూడా ఇబ్బంది లేదు. అలాగే ఇప్పుడు మనం కార్యక్రమం సక్రమంగా జరగాలంటే మన డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ కావాలి. అది ఏది మిస్ అయినా ప్రోగ్రాం అంతా కూడా డిస్టర్బెన్స్ అవుతుంది. అది దాని కోఆర్డినేషన్ కోసం మీరు బాధ్యత ఎంఆర్ఓ గారు మీరు కోఆర్డినేట్ చేస్తారు. ఎంఆర్ఓ బాధ్యత అది నేను చెప్తాను. ఎంఆర్ఓ గారు వాటర్ వారం రోజుల ముందు నుంచి కంట్రోల్ చేయండి. ఏమండి, కాళ్ళ కంట్రోల్ చేసి వారం రోజుల ముందుగా కంట్రోల్ చేసి మంచిది. ఎక్కువ మొదలు కాళ్ళ మీద వస్తాను, నేనే వస్తాను. ఆ కాలువ కంట్రోల్ చేస్తాను. అదొకటి మనం ఆ పై అవి కూడా స్నానం చేసుకున్నాం కదా, అవి కూడా.
ఇరిగేషన్ వారు ఇరిగేషన్ వారు రావాల్సిందిగా కోరుతున్నాం.